అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నా పేరు భవానీ. ఈరోజు వీడియో కోడిగుడ్డుతో గుంట పొంగనాలు వేసి పులుసేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఒక మాట, శ్రీ అపరాజిత వంటిల్లు ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. ఈరోజు గుంట పొంగనాలు అని చెప్పా కదా, కోడిగుడ్డుతో. ముందు చింతపండు నానబెడుతున్నాను. ముందుగా నానబెట్టుకుంటే చన్నీళ్ళల్లో పెట్టేసుకోవచ్చు. అప్పటికప్పుడు అయితే వేడి నీళ్ళల్లో పెట్టుకోండి, తొందరగా నానుద్ది. కోడిగుడ్లు 4, పచ్చిమిరపకాయలు 3, కొత్తిమీర, కరివేపాకు, ఒక ఉల్లిపాయ. ఇవి గుంట పొంగనాలు వేయటానికి అనమాట. అన్నీ సన్నగా కట్ చేసుకోవాలి. మిరపకాయలు, ఉల్లిపాయ చాలా సన్నగా చిన్నగా కట్ చేసుకోండి, ఎందుకంటే గుంట పొంగనాలు ఉడకాలి కదా, అందుకు అలా కట్ చేసుకోవాలి. ఈ గుంట పొంగనాల్ని పులుసే కాకుండా విడిగా కూడా తింటే చాలా బాగుంటుంది. పిల్లలు కట్ట అన్న తినాలన్నప్పుడు చేసి పెట్టవచ్చు. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసి ఉప్పు, కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ అర టీ స్పూన్ కాడికేసాను. అవన్నీ వేసి బాగా కలిపి ఈ కోడిగుడ్లు పగలకొట్టి ఇవి కూడా దాంట్లో వేసుకుని కలుపుకోవాలి బాగా. నేను పసుపు తర్వాత వేసాను అనమాట, ముందు వేసేసుకుని కలిపేసుకోవచ్చు. ఇవి అన్నంలో కానీ చపాతీలోకి చాలా బాగుంటాయి. అలాగే ఇంకొకసారి చెప్తున్నా, పిల్లలకి పెద్దాళ్ళు ఏంటి ఎవరైనా సరే ఒట్టిగా గుంట పొంగనాలే కోడిగుడ్డుతో వేసుకు తిన్నా చాలా బాగున్నాయి అన్నమాట. చాలా రుచిగా కూడా ఉన్నాయి. ఇలా చేసుకు తినండి మీరు కూడా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి ఇవి పులుసుకు అనమాట. 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు కూడా కోసుకోవాలి. అవి కోసి ముక్కలు పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ వెలిగించి గుంట పొంగనాల పెనం పెట్టి దాంట్లో అన్నిట్లో గుంటలన్నిట్లో నూనె వేసేసి ఇందాక కలిపాం కదా కోడిగుడ్డుది, ఇదంతా దాంట్లో వేసుకోవాలి. గుంటలన్నిట్లో నింపేసి చక్కగా సిమ్లో పెట్టి అటు ఇటు తిప్పుతూ కాల్చుకోవాలి. ఒక్కసారి ఒక్క నిమిషం హైలో పెట్టండి, పెనం అంతా వేడెక్కుతుంది. ఇక తర్వాత సిమ్లో పెట్టేసి కొంచెం సేపు వదిలేస్తే చక్కగా కాలుతాయి అన్నమాట. ఆ తర్వాత అప్పుడు ఇలా తిప్పుకుని మళ్ళీ కాల్చుకుని ఇంకొకసారి మళ్ళీ ఇటు పక్కకు తిప్పేయండి. ఇక చక్కగా కాలినాయి కదా ఇప్పుడు, అదిగో మళ్ళీ అలా తిప్పితే ఇంకొంచెం కాలుతాయి. అలా అలా కాలాలన్నమాట. ఇక ఇప్పుడు ఇవి ఎక్కువసేపు అట్టు పెట్టొద్దు, తిప్పి కొంచెం సేపు. ఇప్పుడు ఇది అయిపోయింది, తీసేసి ఒక ప్లేట్లోకి పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ దాంట్లో పెట్టేసుకుని మళ్ళీ బాండి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఇక్కడ ఆవాలు జీలకర్ర వేసాను నేను, చిన్నులపాయి పప్పు లేట్లే, ఎందుకంటే పులుసు పోస్తాం కదా అందుకని పప్పు లేయట్లేదన్నమాట. ఈ కరివేపాకు వేసి కొత్తిమీర ఒకసారి కలుపుకుని ఇక ఉల్లిపాయ పచ్చిమిరపకాయని రెండు వేసి వేయించుకోవాలి. బాగా బాగా వేగినాక అప్పుడు చింతపండు పులుసు పోసుకోవాలన్నమాట. ముందే పోస్తే ఉడకకుండా దాంట్లో తొందరగా ఉడకదు, అందుకని ఇప్పుడు కొంచెం పసుపు వేసి కలిపాను. బాగా వేగనివ్వాలి ఉల్లిపాయని. చూడండి ఇప్పుడు వేగింది కదా, అలా వేగినాక ఇప్పుడు ఇక్కడ అల్లం పేస్ట్ వేస్తున్నా కొంచెం. ఇక్కడ ఈ పులుసులో నేనేం మసాలాలు వేయటల్లా, ఎందుకంటే కోడిగుడ్డు దాంట్లో గుంట పొంగనాల్లో అన్నీ పడినాయి కదా, మళ్ళీ అది ఇది ఎక్కువైపోతుంది, అందుకని వేయలే. అందుకని అల్లం ఒక్కటే వేసాను. టమాటా ముక్కలు వేసి ఒకసారి కలిపి ఉప్పు కారం రెండు వేసుకుని కలపాలి. టమాటా ముక్కల్ని బాగా వేగనివ్వాలన్నమాట. దీంట్లో ఉప్పు కారం దీనికి వేసా, గుంట పొంగనాలు దాంట్లో దానికి సరిపోను వేసాను అనమాట. ఉప్పు కారాన్ని చూసి వేసుకోండి, మీకు తగినట్టు, ఎక్కువ తక్కువ అలా వేసుకోకుండా. ఇప్పుడు టమాటా అంతా ఉల్లిపాయ వేగింది, దాంట్లో చింతపండు రసం పోసాను. ఇంకొంచెం నీళ్ళు పోస్తున్నా. చింతపండు రసం కానీ ఇప్పుడు పోసిన నీళ్ళు కానీ మొత్తం ఒక పెద్ద గ్లాస్ అన్ని పోసా, అంటే 200 ml ఉంటాయి అన్నమాట. అలా పోసి తిప్పాను. ఇందాక ఉప్పు వేసా కదా, చాలలేదు, పులుపు కదా, అందుకని కొంచెం ఎక్కువే పట్టుద్ది, కాకపోతే చూసేసుకోవాలి. అందుకని ఇప్పుడు ఇంకొంచెం వేసాను. ఇప్పుడు దాన్ని అలా తొక్క తొక్క ఉడికినాక ఇప్పుడు గుంట పొంగనాలన్నీ వేసేసి మూత పెట్టేయండి 2 నిమిషాలు. ఆవిరికి తొందరగా ఉడుకుద్ది అనమాట. చూడండి అలా ఉడికొస్తుంది. ఇప్పుడు వాటినన్నిటినీ అలా గరిటెతో మళ్ళీ తిప్పి పెట్టండి. ఇక మూత వేయ అవసరం లేదు. అలా ఒక 5-6 నిమిషాలు ఉడికితే అదంతా దగ్గర పడిపోతుంది. నీళ్ళు ఎక్కువ పోయలేదు కదా, కొంచెమే పోసాము ఆ గుజ్జుకు సరిపోనందుకని. చూడండి చక్కగా దగ్గర పడుతుంది, అయిపోయింది అనమాట. ఇప్పుడు నీరంతా లేదు, చక్కగా గుజ్జుగా ఉంది, గుంట పొంగనాలు ఉన్నాయి, చాలా బాగుందన్నమాట. అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, అలా ఒట్టిగా తిన్నా బాగుంటాయి. పిల్లలు చాలా ఇష్టపడతారు. మా మనవడికి బాగా నచ్చినాయి. మీరు కూడా చేసి చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందో వీడియో కామెంట్ చెప్పండి.